అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళా సాధికారత కోసం పనిచేస్తున్న ప్రఖ్యాత సంస్థ ఉమెనర్జీ తెలంగాణ మహిళా అవార్డుల వేడుకను నిర్వహించింది. ఈ కార్యక్రమంలో United Telangana Local Women's Association ఫ్రంట్ను ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో Apollo Hospitals joint managing director Sangeetha Reddy, Continental Hospital vice chairman మరియు diabetes foundation chairman Anuradha Reddy, agri industrialist సుధారెడ్డితో పాటు పలువురు ప్రముఖులు పాల్గొని అవార్డు గ్రహీత మహిళల్లో స్ఫూర్తిని నింపారు.
ఉన్నారు, బ్యూరోక్రాట్స్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎంతో కష్టపడి ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఆ ఇంటికి ఒక మహిళకి, ఆ ఇంటికి ఒక తమ్ముడికి కూడా ఇవ్వాలి. ఎందుకు అంటే వేరే వాళ్ళు సీఈఓస్ అయితే మన వాళ్ళు లేబరర్స్ అవుతారా, మిడిల్ లెవెల్ మేనేజ్మెంట్ అవుతారా? No, they have to become the top level management. For that they have to become the CEOs and founders. అంటే we have right on the state lands and right on the state enterprises. First MSME opportunities లోకల్గా ఉండాలి. 50% రిజర్వేషన్ అని అంటాం కదా మహిళలకి, అప్పుడే ఉమెన్ లెడ్ అంటాం కదా ఒక కంపెనీని. అట్లాగే 50% లోకల్స్ ఉంటేనే తెలంగాణ అని పేరు పెట్టుకోండి. ఎన్జిఓ అయితేనేమి, సెక్షన్ 8 అయితేనేమి, ఒక ఎనీ కంపెనీ ఇవాళ గవర్నమెంట్ సెక్షన్ 8 వేసుకుంటున్నటువంటి పరిస్థితి. So many section 8s, what is the need for bureaucrats? మీరందరూ ఇక్కడ కాక్టైల్ పార్టీస్ హైదరాబాద్లలో చేసుకుంటున్నప్పుడు మా వాళ్ళకి అక్కడ స్కూల్స్ కూడా లేకుండే, తాగడానికి గంజి లిటరల్గా గట్టిగా అనేవాళ్ళు ఇక్కడ. We came from such families, and how do you think today you're calling all the cocktail party? ఒక్క కాక్టైల్ తాగే ముందు తెలంగాణలో అక్కడ వస్తుంటే పని పాట లేని వాళ్ళు తెలంగాణ ఉద్యమం చేస్తున్నారు అని టీవీ ముందుగా కూర్చొని మాట్లాడినటువంటి మహిళలు ఉన్నారు, గ్రూప్స్ ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఇప్పుడు వచ్చి మేము తెలంగాణ, I'm born in Srinagar Colony, so I'm Telangana. Of course I respect you're born here, but we died here, right? So let's our right be the first. So ముందు ఎవరైనా సొసైటీస్ని ప్రశ్నించండి. డిస్ట్రిక్ట్స్లోకి వస్తే ఆంధ్ర చాప్టర్ 2 చేసుకోకూడదు మనం తెలంగాణని. Though I respect Andhra, I have lot of friends, but chapter 2 కాదు ఇది. డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ అడగండి, సెక్షన్ ఎట్లా వేస్తున్నారు, గూగుల్ చేయండి. టీ హబ్ ఏంటి, వి హబ్ ఏంటి, టీ వర్క్ ఏంటి, స్టార్టప్స్ ఏంటి. I was the first woman to establish 3,000 women startup incubation and acceleration and supported them in 2015 itself. స్టేట్కి ఒక ఉమెన్ హబ్ ఉండాలని మేము ప్రెజెంట్ చేసి మా పెయిన్ కనిపించట్లేదా? ఎందుకు నాకు పెయిన్? నా కంపెనీలు నాకు నాలుగు, నేను తిని కూర్చొని ఇంట్లో పడుకున్నా, మా ఆయన నేను సంపాదించుకుంటే చాలు. కానీ నేను ఒక ప్రామిస్ చేసుకున్నా. I have left my civil services to promise myself every district will have at least 10,000 entrepreneurs, women. I left my IFS for this. Womenergy, VM, We Empower Trust, Her Market, She Manufacture.
We will put forward at least a 15% reservation for women in the GEMS portfolio.
అలాంటి ప్రోగ్రామ్స్ ఫౌండేషన్ లెవెల్లో విమెన్ బిజినెసెస్, ఆంటర్ప్రినర్షిప్కు పైకి తీసుకొచ్చేది ఒక ముఖ్యమైనది. ఇవాళ నేను ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్గా ఒక గుడ్ విషెస్తోని మీ అందరికీ గుడ్ విషెస్ తెలుపుతున్నాను, సక్సెస్ కోరుతున్నాను. ఆ details we'll create a special data bank and share that with your organization so that the benefit of all these schemes. నేను నిర్మలా సీతారామన్ గారితో మాట్లాడిన, స్మృతి ఇరానీ తను వస్తుంది ఇప్పుడు, next month she'll be coming to Hyderabad. ఆ ప్రోగ్రాంలో మీరు అందరు పాల్గొని తనకు ఈ ఒక రిప్రజెంటేషన్గా మీరు తప్పకుండా ఇవ్వాలి. I feel she will come back in power and come back in women's, and therefore అందరం you must do more for each other and the power of the network. ఒక చాలా ముఖ్యమైన సేయింగ్ ఉంది, జస్టిస్ గిన్స్బర్గ్ తను అన్నది, "Lead and lead in a manner that other people can see your light and use your light so that they can move forward also." So ఈ మీరందరు ఒక దీపం, మీరందరు ఒక లైట్. ఆ లైట్ ముందుకు రావాలి, ఆ లైట్తోని బెనిఫిట్ కావాలి. ప్రతి కార్పొరేట్లో, మా కార్పొరేట్లో అయితే 57% women and the women on the board. రేపు మా బోర్డ్ మీటింగ్ ఉంది, we have more women than men on the board. ఇలాంటి ఎగ్జాంపుల్స్, ఇలాంటి ప్రాలిఫరేషన్ రావాలా. ఇవన్నీ మీకు యాక్చువల్లీ తెలుసు. I wish you success in your business, but లైఫ్లో కూడా ఒక బ్యాలెన్స్, ఒక సంతోషం ఉండాలి. So I'm wishing you one more thing, one very very thing which I think has been the biggest help for me, and I wish you a supportive spouse.
Thank you.
A spouse who understands your capability, who supports your capability, who shares the responsibility in the house, and who always says, "నువ్వు ముందుకెళ్ళు, నువ్వు చేయగలుగుతావు, నేనున్నాను." And I share this specially because I want to give credit to my father and also to my spouse. Konda Vishweshwar Reddy has been an example of empowerment, of liberal-minded thinking, and supported me in every initiative. I believe and I wish that all of you achieve the success that you dream of in life, that you make the world a better place through your light, and that you have happiness. Happiness with your children, your family, your business, your spouse, and you spread this message through society. My last message is that women-led organizations are the ones that leave the best impact on society. They are environmentally conscious, they are supportive of their employees, they make profit, but they make profit with a philosophy and a justice. So may more women-led organizations grow the economy of India. We are at number 5 position under the great